యేసు ప్రభు చెబుతున్నాడు, 11 మంది శిష్యులు వచ్చేసి సందేహించారంట. వాళ్ళని చూసి యేసయ్య అంటున్నాడు, భూమి మీదను అంటే పరలోక రాజ్యంలోను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, మీరు వెళ్ళండి, వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇచ్చి నేను ఏ సంగతులు చెప్తునో వాళ్ళకి తెలియపరచండి. ఇక సమాప్తి వరకు అంటే యేసయ్య మళ్ళా వచ్చేంత వరకు కూడా శిష్యులతో మీతో ఉంటానని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
ఆయన మనకిచ్చిన అధికారాన్ని బట్టి ఇచ్చిన ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు అయిన తండ్రి, మహాగణుడా, పరిశుద్ధుడా, మీరే 11 మంది శిష్యులు నాయన ఇవి పిలిచి నా తండ్రి సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేకులను యేసు క్రీస్తు నామములో వారికి బాప్తిస్మం ఇవ్వండి. నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉంటానని వాగ్దానం చేశావు నాయన. ఇది చిన్న విషయంలో, ఈ బాప్టిస్ట్ కార్యక్రమ విషయంలో కొంతమంది సిద్ధపడిన ఆయన నా తండ్రి బాప్టిస్మం తీసుకునే దానికి వచ్చి ఉంటుండగా మీ దీన దాసుని మరుగుపరచు, బాప్టిస్మం హస్తం తోడుగా ఉంచు. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
హల్లెలూయా.
అమ్మ చూసుకోండి.
పడుకో.
ఏం జాగ్రత్తగా
ఏం భయపడకాక, నేను ఉన్నా పక్కనే.
ఏం పట్టుకో.
నువ్వు పడుతున్నా, నేను చూస్తా ఉంటున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చిన్నగా దిగు. అదిగో ఇంకాంచి గోడ పట్టుకో.
Praise the Lord.
అదే వెళ్ళు.
అంగు కొడుకుంది.
స్తోత్రం.
ఇట్లా ఇట్లా ఇట్లా.
చాలు.
అటు సైడ్కి వెళ్ళు.
ఇటు మళ్ళీ నాకు మళ్ళీ వేసేసి మళ్ళీ వేసేసి. Praise the Lord. ఏం పేరమ్మా నీ పేరు? రామకోటమ్మా. అంటే ఈ బాప్టిస్మం తీసుకోమని ఎవరు నిన్ను బలవంతం చేశారా?
ఎవ్వరు లేదు, నా బలంతో.
నీ బలవంతం నువ్వు వచ్చేసావా? ఎవరు బలవంతం చేయలేదు కదా?
ఎవ్వరేం కాదు.
ఆహా. అయితే యేసు ప్రభులో బాప్టిస్మం తీసుకోబోతున్న నీవు ఆయన సిలువ రక్తంలో కడగబడినావా? నీ పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టావా?
ఒప్పుకొని పెట్టి వచ్చాను.
బాప్టిస్మం తీసుకున్న నీవు ఒకవేళ మళ్ళీ లోకంలోకి వెళ్ళినప్పుడు ఏదైనా కష్టం, శ్రమ, శోధన వచ్చినప్పుడు ఏమన్నా మళ్ళీ తప్పిపోతావా?
ఏ కష్టం వచ్చినా, శోధన వచ్చినా, ఏది వచ్చినా వదిలిపెట్టు పనే జరగదు.
ఆయన కొరకే ఉంటావు. దేవుని స్తోత్ర.
ఆమేన్.
హల్లెలూయా.
ఇచ్చినటువంటి సాక్ష్యమును బట్టి, ప్రభు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క నామములో ఆమె సాక్ష్యమును దేవుడు అంగీకరించి ఉన్నాడు.
ఎస్.
దేవుడు నాకు ఇచ్చిన అధికారమును బట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈమెకు బాప్తిస్మం ఇస్తున్నాను. అమ్మ ఇట్లా ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకొని ఇటు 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 తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ముక్కు పట్టుకో అమ్మా. అందరూ మునుగు.
స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా.
స్తోత్రం.
నామములో.
స్తోత్రం. చూడు పెద్ద ఎంతసేపు ఉందో చూడు.
చాలు చాలు చాలు.